ఉపాసన కొణిదెల కామినేని ఈ పేరుకి పరిచయం అవసరం లేదు అని అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ భార్యగా, ఓ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా, అంతేకాకుండా మెగాస్టార్ చిరంజీవి గారి కోడలిగా మరియు ఫిలాంథ్రఫిస్ట్గా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అలాంటి ఉపాసనకి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాల గురించి మనం ఆయా సందర్భాల్లో మాట్లాడుకుంటూ వచ్చాం. అందులోనూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే సెలబ్రిటీ ఉపాసన తనకి సంబంధించిన అన్ని రకాల విషయాల్ని, తన ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన విషయాల్ని కూడా షేర్ చేస్తూ వస్తూ ఉంది. అయితే మరి ఈ రోజు ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు తీసుకొస్తుంది మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు. ముఖ్యంగా ఉపాసన కొణిదెల ప్రముఖ ఫిలాంథ్రఫిస్ట్ గా, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ గా నేషనల్ వైడ్ గుర్తింపు సంపాదించుకుంటే, మరి ఉపాసన కొణిదెల తల్లి శోభనా కామినేని ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఉపాసన తల్లి శోభనా కామినేని గారి పేరు చెప్పగానే ఈవిడ కూడా అపోలో గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ లో వన్ ఆఫ్ the chairperson అని అనుకుంటాము. కానీ అది మాత్రమే కాకుండా ఈ వీడియోలో మీకు తెలియని ఆవిడకి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, శోభనా కామినేని ప్రముఖ వ్యాపారవేత్త, ఇండియాలోని one of the richest person అయిన ప్రతాపరెడ్డి గారి నలుగురు కూతుళ్లలో శోభనా కామినేని గారు కూడా ఒకరు. ఆయన నలుగురు కూతుళ్ల విషయంలోకి వెళ్తే, ఇక డాక్టర్ ప్రీతారెడ్డి, శోభనా కామినేని మరియు డాక్టర్ సునీతారెడ్డి, అంతేకాకుండా డాక్టర్ సంగీతారెడ్డి, ఇలా నలుగురు డాక్టర్స్ అని. ఇక ప్రస్తుతానికి వీళ్ళు ఈ నలుగురు అపోలో హాస్పిటల్స్ బాధ్యతల్ని ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా శోభనా కామినేని గారి గురించి మాట్లాడుకున్నట్లయితే, ఆవిడ తన సిస్టర్స్ తో కలిసి అపోలో గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ లో ఓ బోర్డు పర్సన్ గా ఉండడం మాత్రమే కాదు, అపోలో హాస్పిటల్లో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకునే పోర్ట్ఫోలియోని ఆమె సొంతంగా క్రియేట్ చేసుకోగలిగింది. ముఖ్యంగా అపోలో హాస్పిటల్స్ ప్రమోటర్ గా, డైరెక్టర్ గా, అపోలో హెల్త్ మరియు అపోలో ఫార్మసీస్ కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా పనిచేస్తున్నారు. ఆమె అపోలో మ్యూనిచ్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీని స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అలా ఇప్పటి వరకు ఆవిడ హెచ్డిఎఫ్సి ఎర్గో సహకారంతో అపోలో మ్యూనిచ్ అంటూ ఓ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీని కూడా స్టార్ట్ చేసి దానికి కూడా డైరెక్టర్ గా వ్యవహరిస్తోంది. అలా చూసుకున్నట్లయితే శోభనా కామినేని ఓ కీలక పాత్ర పోషిస్తుందనే చెప్పాలి. ఇక ఆవిడ వ్యక్తిగత విషయాల్లోకి గనక వెళ్ళినట్లయితే, అపోలో గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ యొక్క డిజిటల్ హెల్త్ కేర్ ప్లాట్ఫామ్ chairman గా వివిధ రకాల బాధ్యతల్ని చేపట్టడం మాత్రమే కాదు, ఈవిడ కూడా ఫిలాంథ్రఫిస్ట్ అని చెప్పాలి. సొంతంగా ఎన్జిఓ బిలియన్ హార్ట్స్ అంటూ ఓ ఎన్జిఓ సంస్థని స్టార్ట్ చేసి హార్ట్ డిసీజ్ తో బాధపడుతున్న వాళ్ళకి ఎన్జిఓ ద్వారా ఎన్నో ఈ ఎన్జిఓ ద్వారా తన హాస్పిటల్స్లోని హెల్త్ కేర్ సర్వీసెస్ని అందించడం మొదలుపెట్టింది. అంతేకాకుండా ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్లో ఎంతో మంది ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి సపోర్ట్ చేసే విధంగా మొట్టమొదటిసారిగా ఇండియాలోనే కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి ఫస్ట్ ఉమెన్ ప్రెసిడెంట్గా కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈవిడ తన ఎన్జిఓస్ తోనూ ఎన్నో సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్తో ముఖ్యంగా పేద ప్రజలకి, అంతేకాకుండా ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును మాత్రమే కాదు, ఇండియాలోనే టాప్ 10 ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ గా వన్ ఆఫ్ the women entrepreneur గా గుర్తింపు కూడా సంపాదించుకుంది. ఇదిలా ఉంటే ఈవిడ వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఈవిడ డిగ్రీ బిఏ ఎకనామిక్స్ స్టెల్లా మేరీస్ కాలేజీలో చదువుకుంది. ఇక ఆ తర్వాత పై చదువుల కోసం అమెరికాకు వెళ్లి అమెరికాలోని ఐవీ లీగ్స్ లో one of the top university అయిన కొలంబియా యూనివర్సిటీలో హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ లో మాస్టర్స్ ని, అంతేకాకుండా ఎంఏ ఎకనామిక్స్ ని కంప్లీట్ చేసింది. ఇక ఆ తర్వాత ఐర్లాండ్ లోని బ్రెయింట్ యూనివర్సిటీ ద్వారా డాక్టరేట్ ని సంపాదించుకుని ఆ విధంగా డాక్టర్ శోభన కామినేనిగా మారిపోయింది. ఓ పక్క అపోలో హాస్పిటల్స్ కి గ్రూప్ ఆఫ్ డైరెక్టర్స్ లో వన్ ఆఫ్ the director గా కీలకమైన పదవీ బాధ్యతను చేపడుతున్న ఆమె వ్యక్తిగత జీవితంలో గనుక గమనించినట్లయితే ఆవిడ ఒక స్పోర్ట్స్ పర్సనాలిటీ. చిన్నప్పటి నుంచి సైక్లింగ్ అంటే చాలా ఇష్టమట. ఎన్నో సైక్లింగ్ రేసుల్లో పాల్గొనడం మాత్రమే కాదు, ఎన్నో అడ్వెంచరస్ స్పోర్ట్స్ లో కూడా పాల్గొంటూ ఉంటుంది. అలా ఎన్నో అడ్వెంచరస్ స్పోర్ట్స్ లో పాల్గొంటూ ఎప్పుడు మంచి ఆసక్తిని సైక్లింగ్ లో కనబరిచే ఆవిడ తన 60వ పుట్టినరోజు ఎప్పటికీ గుర్తుండిపోయేలా చాలా స్పెషల్ గా ఉండాలని ఓ సైక్లింగ్ గా బాగా గుర్తింపు సంపాదించుకున్న ఆమె చెన్నై నుంచి హైదరాబాద్ కి సైక్లింగ్ చేస్తూ ఓ పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. ఇక ఇదిలా ఉంటే ఈవిడది కూడా ప్రేమ వివాహమే. ప్రముఖ వ్యాపారవేత్త అయిన అనిల్ కామినేని గారిని ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుంది. ఇతడు ప్రముఖ వ్యాపారవేత్త. కేఈఐ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అంటూ ఓ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ని స్టార్ట్ చేసి ఎంటర్ప్రెన్యూర్ గా రాణిస్తూ ఉన్నారు. అలాంటి శోభనా కామినేని మరియు అనిల్ కామినేని గారికి ఇద్దరు కూతుళ్ళు అన్న సంగతి మనందరికీ తెలుసు. పెద్ద కూతురు ఉపాసన కొణిదెల కామినేని, రెండవ కూతురు అంశుపాల కామినేని. ఇక ఉపాసన కొణిదెల గారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారిని పెళ్లి చేసుకుంటే ఆవిడ రెండవ కూతురు అంశుపాల ఇబ్రహీం అనే ఓ ప్రముఖ ప్రొఫెషనల్ కార్ రేసర్ ని ప్రేమించి పెళ్లాడిన సంగతి మనందరికీ తెలుసు. అలా ఓ వ్యాపారవేత్తగా, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ గా సక్సెస్ఫుల్ గా తన ప్రొఫెషనల్ లైఫ్ ని లీడ్ చేస్తూ మరోపక్క వ్యక్తిగత జీవితంలో ముఖ్యంగా తన ఇద్దరి కూతుళ్లకు సంబంధించిన ఎన్నో విషయాల్లో కీలక బాధ్యతల్ని చేపడుతూ ఎన్నో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉండే శోభనా కామినేని గారికి సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి వైరల్ అవుతూ వచ్చాయి. అదండి అసలు సంగతి. మరి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి అత్త ఉపాసన కొణిదెల కామినేని గారి తల్లి ఇండియాలోనే ధనవంతుల జాబితాలో చేరిపోయిన ప్రతాపరెడ్డి గారి కూతురు, అపోలో గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ కి చైర్పర్సన్ అయిన శోభనా కామినేని గారి గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.